తక్కువ అనుభవం లేకుండా సినిమా ప్రపంచంలోకి ఆవిర్భవించిన యువ సంచలనం నవీన్ పోలిశెట్టి తన అద్భుతమైన ప్రతిభతో వేగంగా హృదయాలను కొల్లగొట్టాడు మరియు ప్రత్యేక ప్రశంసలు పొందాడు. నిష్కళంకమైన టైమింగ్ మరియు అద్భుతమైన నటనా నైపుణ్యాన్ని ప్రదర్శిస్తూ అతను ఒక హిట్ తర్వాత విజయ పరంపరలో ఉన్నాడు. మరొకటి వర్ధమాన తారగా తన స్థానాన్ని పదిలపరుచుకుంది. అయితే తన అభివృద్ధి చెందుతున్న కెరీర్లో నవీన్ ఇటీవల తన యునైటెడ్ స్టేట్స్ పర్యటనలో రోడ్డు ప్రమాదానికి గురికావడంతో విషాదం నెలకొంది. నవీన్ బైక్పై వెళ్తుండగా దురదృష్టవశాత్తు జారి పడిపోవడంతో తీవ్ర గాయాల పాలైనట్లు ప్రమాదానికి సంబంధించిన వివరాలు వెల్లడిస్తున్నాయి. వెంటనే వైద్య సహాయం అందించారు మరియు వెంటనే చికిత్స కోసం సమీపంలోని ఆసుపత్రికి తరలించారు. ఈ సంఘటనను కప్పిపుచ్చడానికి ప్రయత్నించినప్పటికీ ప్రమాదం గురించి వార్తలు వెలువడ్డాయి. ఇది అతని అంకితమైన అభిమానులలో ఆందోళన కలిగించింది. నవీన్కి అదనపు గాయాలతో పాటు చేయి విరిగిందని, ఎక్కువ కాలం విశ్రాంతి మరియు కోలుకోవడం అవసరమని నివేదికలు సూచిస్తున్నాయి. బాధాకరమైన వార్త తెలుసుకున్న అతని కుటుంబం అమెరికాలోని అతని వైపుకు చేరుకున్నట్లు సమాచారం. వైద్య నిపుణులు నవీన్ పూర్తిగా కోలుకోవడానికి కనీసం మూడు నెలల పాటు పనికి దూరంగా ఉండాలని సూచించారు. తద్వారా కొనసాగుతున్న మరియు రాబోయే ప్రాజెక్టులలో అతని భాగస్వామ్యాన్ని నిలిపివేశారు. అతను ఆరోగ్యానికి తిరిగి రావాలని ఎదురుచూస్తున్న ప్రాజెక్టులలో టాలీవుడ్లోని ప్రతిష్టాత్మక నిర్మాణ సంస్థల సహకారంతో పాటు ఆసక్తిగా ఎదురుచూస్తున్న చిత్రం అనగనగా ఒక రాజు. అదనంగా రామాయణం యొక్క బాలీవుడ్ అనుసరణలో అతని సంభావ్య ప్రమేయం చుట్టూ సంచలనం ఉంది. పరిశ్రమలో అతని ఉనికిని మరింత సుస్థిరం చేస్తుంది. ఎదురుదెబ్బ తగిలినప్పటికీ నవీన్ యొక్క అచంచలమైన అంకితభావం మరియు ప్రతిభ అతన్ని ఈ సవాలు సమయంలో చూడటం ఖాయం. అతను స్వస్థత పొందిన తర్వాత తన స్థానాన్ని తిరిగి పొందేందుకు సిద్ధంగా ఉన్నాడు. మరిన్ని నవీకరణలను చూసినందుకు ధన్యవాదాలు. దయచేసి నా ఛానల్కు సభ్యత్వాన్ని పొందండి.